ఇంట్లో కూర్చున్నాం అనుకో, మొబైల్ రీఛార్జ్ కూడా డబ్బులు ఉన్నాయి మా దగ్గర, ఓకేనా? ఉంటుంది, మీరు మేము బయట పెట్టేస్తాం దాన్ని, ఓకేనా? మీరు ఏం భయపడకండి. జాబ్ అంటే ఏదో అరే మమ్మల్ని ఏదో చేసేస్తారు కంపెనీ, భయపడకండి. సేల్స్ అనగానే ఏదో మీద పడ్డది అన్నట్టు చేయకండి, ఓకేనా? ఓకే, ఇంకేముంది?
ఓకే, ఎంప్లాయీ జాయిన్ అయ్యారు, మరి కంపెనీ ద్వారా ఎంప్లాయీకి బెనిఫిట్స్ ఏంటి? So first thing P F P F ఉంటుంది, ఈఎస్ఐసి ఉంటుంది. పిఎఫ్ అంటే ప్రొవిడెంట్ ఫండ్, పక్కకి ఆఫీస్ ఉంది మనకు నాలుగు రోడ్. ఈఎస్ఐసి ఈఎస్ఐసి అంటే Employee State Insurance Corporation. Twenty one thousand below salary ఎవరికైతే ఉందో వాళ్ళకు ఓన్లీ ఈఎస్ఐ బెనిఫిట్ మాత్రం వస్తుంది. ట్వంటీ వన్ థౌసండ్ క్రాస్ అయిపోతే వాళ్ళకు ఈఎస్ఐ బెనిఫిట్ రాదు. ఈఎస్ఐ అంటే మెడిసిన్స్ యూజ్ చేసుకోవడం, parents, spouse, children, employee. Okay, so అలాగే పిఎఫ్ కంటిన్యూగా లాంగ్ టైం ఒక టెన్ ఇయర్స్ సర్వీస్ చేస్తే ఇన్ ఎనీ కంపెనీ, ఒకటే యూఏఎన్ నెంబర్ ఉంటుంది కదా, కంటిన్యూగా ఎనీ కంపెనీలో టెన్ ఇయర్స్ సర్వీస్ చేస్తే మీకు ఆఫ్టర్ సిక్స్టీ ఇయర్ తర్వాత పెన్షన్ వస్తుంది పిఎఫ్ నుంచి. ఓకే, బట్ క్లోజ్ చేయలేదు. ఆ యూఏఎన్ నెంబర్ ఉంటుంది కదా, యూనివర్సల్ అకౌంట్ నెంబర్, అంటే మన కంపెనీ చేంజ్ కావచ్చు, బట్ పిఎఫ్ నెంబర్ చేంజ్ అవుతుంది కంపెనీ బట్టి, బట్ యూఏఎన్ నెంబర్ చేంజ్ కాదు. అలాగే కంటిన్యూగా చేస్తే టెన్ ఇయర్స్ అది మీ సర్వీస్ ఉంటే, మీకు ఎంప్లాయ్మెంట్ సర్వీస్ ఉంటే అప్పుడు లాస్ట్ ఆఫ్టర్ సిక్స్టీ ఇయర్స్ తర్వాత పెన్షన్ వస్తుంది. ఈఎస్ఐసి అయితే బెనిఫిట్ మెడిసిన్స్ యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మన కార్పొరేట్ ఆఫీస్, కార్పొరేట్ హాస్పిటల్ లాగా అయిపోయినాయి నాచారంలో కానీ సనత్ నగర్లో కానీ ఈఎస్ఐ ఆఫీస్. ఇక్కడ రాసిస్తారు, అక్కడ వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోవాలి. సో చాలా బాగుంటుంది. మీరు మన బయట ట్రీట్మెంట్ చేయించుకుంటే టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ అలా అయితే అక్కడ free treatment cost, free cost, అదొకటి. నెక్స్ట్ గ్రూప్ యాక్సిడెంట్ పాలసీ ఉంటుంది ఎంప్లాయీ. ఏ ఎంప్లాయ్ అయినా చేయను కానీ, సెక్యూరిటీ గార్డ్ చేయను కానీ, వాషర్ చేయను కానీ, టెక్నీషియన్ చేయను కానీ, ఎనీ టైం జిఎం చేయను కానీ కంపల్సరీ గ్రూప్ యాక్సిడెంట్ పాలసీ ఉంటుంది. పిఎఫ్ కడతారు అండ్ ఈఎస్ఐ బెనిఫిట్స్ ఉంటుంది. సో గ్రూప్ యాక్సిడెంట్ పాలసీ వల్ల ఏంటంటే ఎంప్లాయీకి ఏమైనా యాక్సిడెంట్ అయితే ఎంప్లాయీకి యాక్సిడెంట్ అయితే మేజర్గా కానీ స్మాల్గా కానీ ఇంజురీస్ అయితే యాక్సిడెంట్ కవర్ అనేది కవర్ అవుతుంది. దాంతోపాటు గ్రూప్ మెడికల్ వాళ్ళకు గ్రూప్ మెడికల్ పాలసీ ఉంటుంది. అది కాంట్రిబ్యూషన్ ఎంప్లాయీ దగ్గర నుంచి తీసి చేస్తారు, అదొక బెనిఫిట్. నెక్స్ట్ గ్రాట్యుటీ ఉంటుంది. టెన్ ఇయర్స్ కంప్లీట్ అయితే సర్వీస్ ఇన్ వరుణ్ మోటార్లో గ్రా ఓకే, సో ఎవ్రీ మంత్ ఫోర్త్ నాడు శాలరీ క్రెడిట్ అవుతుంది. ఫిఫ్టీన్ అదే మంత్లో ఫిఫ్టీన్కి అయితే ఇన్సెంటివ్ క్రెడిట్ అవుతుంది. సో ఏ ఏ ఫోర్త్ దాటి మళ్ళీ నెక్స్ట్ డే మేము శాలరీ పే చేయం. ఫోర్త్ సండే వచ్చిందా థర్డ్కి పే చేస్తాం. సో ప్రాపర్గా ఉంటుంది, పిఎఫ్ ఈఎస్ఐ కాంట్రిబ్యూషన్ ఉంటుంది, ప్రాపర్గా ఉంటుంది, సేఫ్టీగా ఉంటుంది, గర్ల్స్ కూడా బాగుంటుంది, నో ప్రాబ్లం. ఏ విధంగా ఇష్యూ వచ్చింది ఇమీడియట్గా ఆఫీస్ గారికి చెప్తే ఇమీడియట్గా మేము యాక్షన్ తీసుకుంటాం.
Okay, so leaves balance కూడా ఉంటాయి. Every month two casual leaves ఉంటాయి. ఓకే, దానికన్నా ఎక్కువ పెట్టుకుంటే ఏమవుతుంది, లాస్ ఆఫ్ పే కింద మనకు డబ్బులు కట్ అవుతాయి. సో క్యాజువల్గా టూ లీవ్స్ కూడా బ్యాలెన్స్ ఉంటాయి. ఎవ్రీ ఇయర్ మళ్ళీ ఇయర్లీ బోనస్ ఉంటుంది, దాంతోపాటు plus leave encashment. So leave encashment అంటే మనం ఇప్పుడు ట్వంటీ వన్ ఇయర్లో ట్వంటీ ఫోర్ లీవ్స్ ఉన్నాయి, ఏప్రిల్ నుంచి మార్చ్ వరకు మనకు ఫైనాన్షియల్ ఇయర్. ఆ ఇయర్ మధ్యలో మనం లీవ్స్ తీసుకోకుండా ఉంటే ఒక పది వాడుకున్నారు, ఫోర్టీన్ బ్యాలెన్స్ ఉన్నాయి, టెన్ యూజ్ చేశారు, ఫోర్టీన్ బ్యాలెన్స్ ఉన్నాయి, అవి లీవ్ ఎన్కాష్మెంట్ ఇస్తాం, మళ్ళీ ఎంప్లాయీ బోనస్ ఇస్తాం వన్ ఇయర్ కంప్లీట్ అయితే. ఇవన్నీ బెనిఫిట్స్ ఉన్నాయి. అంటే చాలామంది థింకింగ్ ఎలా ఉంటుందంటే, ఓకే మనం జాబ్ చేస్తాం, బెనిఫిట్ ఏముంటాయి, ఎంప్లాయర్ నుంచి బెనిఫిట్ ఏమొస్తుంది, ఎంప్లాయర్ నుంచి మన బెనిఫిట్ ఏం వాడుకోవచ్చు.
आपके पास है क्या
ఓకేనా? సో ప్రాపర్గా రెజ్యూమ్ తీసుకుని రండి, మాట్లాడదాం, ఇంటర్వ్యూ చేస్తాం. మళ్ళీ మేము రేపు రమ్మని చెప్తాము. ఎందుకంటే మీరు మేము ఓకే మేము మాట్లాడతాం, మళ్ళీ మా మేనేజర్ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఒక few minutes two to three minutes మాట్లాడి క్లోజ్ చేస్తే మేము ఇమీడియట్గా మేము తీసేసుకుంటాం. దాంతోపాటు వన్ ఇయర్ బాండ్ ఉంటుంది, ఎస్ఎస్సి మేము పెట్టాలి, మీ మేము మీకు ఇచ్చేస్తాం. అది కంపెనీ నామ్స్ ప్రకారంగా, పాలసీ ప్రకారంగా. ఎందుకంటే ఎంప్లాయీ ఇమీడియట్గా జాయిన్ అవుతారు, టూ త్రీ మంత్స్ కూడా పని చేయరు, శాలరీ పడగానే వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోకుండా ఎంప్లాయీ కూడా కొద్దిగా భయం ఉండాలి. మీ మీ సర్టిఫికేట్ మీకు ఇచ్చేస్తాం. ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత మేము నేను వెళ్ళిపోతామంటే వన్ మంత్ ముందు బిఫోర్ ఇంటిమేట్ చేయండి, మీ సర్టిఫికేట్ మీకు ఇచ్చేస్తారు, మీరు వెళ్ళిపోవచ్చు. ఒకవేళ ఈ మధ్యలో మీకు ఒక సిక్స్ మంత్ త్రీ మంత్స్లో మీకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది, ఆఫర్ లెటర్ చూపించండి, మీ సర్టిఫికేట్ మీకు ఇమీడియట్గా రిలీజ్ చేస్తాం. సర్టిఫికేట్ మా సర్టిఫికేట్ ఇప్పుడు మేము మేము హెచ్ఆర్ డిపార్ట్మెంట్ మా సర్ మా సర్టిఫికేట్ కూడా కంపెనీలోనే ఉంది. ఎందుకంటే అది కంపెనీ నామ్స్.
ये रोड है कि ग्राउंड है, कैंपस ग्राउंड
ఎందుకంటే ఎంప్లాయీ కూడా ప్రాపర్గా ఉండాలి, డిసిప్లిన్గా ఉండాలి. So Varun Group a very very big automobile industry, twenty thousand plus employees పనిచేస్తున్నారు, twenty thousand plus. Okay, so మీకు ఏమైనా డౌట్ ఉంటే అడగచ్చు. Thank you very much.
Job roles, salaries గురించి సార్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎవరికైనా డౌట్స్ ఉంటే డైరెక్ట్గా అడగండి, లేదు అని అంటే మా జాబ్ మేళా స్టార్ట్ చేస్తాం. వన్ బై వన్ ఇక్కడ టూ చైర్స్ ఉంటాయి, సార్ కూడా తీసుకుంటారు. ఓకే, ఫస్ట్ నుంచి ఆ రిజిస్టర్లో నేమ్స్ ఎట్లా రాస్తే ఆ రకంగా పిలుస్తారు, లేదంటే బై రో వైజ్గా పిలుస్తారు.
ఎవరైనా డిప్లొమా బీటెక్ మెకానికల్ వాళ్ళు ఉన్నారా? Diploma.
But two years, one and a half year experience I have. But uh, after marriage, as a girl situation, after children, I have to move my career. That's why I decided to job in my local area. That's what. My name is Subhashini.
Like that, I didn't uh, uh, what certificates, experience certificate I have didn't take it.
ఏమొస్తుంది system?
That's what I'm like
XL వస్తుందా? ఎక్సెల్లో ఒక ఫార్ములా సమ్ సమ్ సమ్
They would have given me a salary in my account only.
మరి వస్తుంది అన్నారు కదా.
That's what.
మీరు ఎక్కడ ఎవరికి?
In two thousand fifteen to sixteen, I have done. Yeah.
నమస్కారం అండి, మీడియా విజన్ వారికి చాలా కృతజ్ఞతలు. ఈరోజు మనము గవర్నమెంట్ ఐటీఐలో గల ఎంప్లాయ్మెంట్ ఆఫీస్లో జాబ్ మేళా నిర్వహించడం జరిగింది ఈరోజు మార్నింగ్. సో ఇందులో మన జాబ్ మేళాలో వచ్చేసరికి DO officer అయినటువంటి మల్లికార్జున్ గారు దగ్గర నుండి తన ఆధ్వర్యంలో చాలా శుభారంభం చేశారు సార్ వాళ్ళు. సో ఇందులో మేము వరుణ్ మోటార్స్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి వచ్చాము. సో డిఫరెంట్ కేటగిరీస్ జాబ్ ఎవరైతే అన్ఎంప్లాయిడ్స్ పిల్లలు ఉన్నారో వాళ్ళకు మనం ఈరోజు ఉపాధి హామీ పథకం కింద మనకు సారీ వాళ్ళకి జాబ్ కండక్ట్ చేయడం జరిగింది. సో మనకి ఇక్కడ వచ్చేసరికి వరుణ్ మోటార్స్లో మెకానిక్స్ ప్లస్ మళ్ళీ service service advisors, relationship managers, accountants plus మళ్ళీ కస్టమర్ కేర్ ఎగ్జిక్యూటివ్స్ డిఫరెంట్ కేటగిరీస్లో వాళ్ళకు సెలెక్ట్ చేయడం జరుగుతున్నది ఇక్కడ. సో వాళ్ళు మెరిట్ని బట్టి వాళ్ళు ఫస్ట్ రౌండ్ షార్ట్ లిస్ట్ ఉంటుంది. So then after second round final interviews ఉంటుంది. సో ఈరోజు మన DO ఆఫీస్లో ఉన్నటువంటి ఎంప్లాయ్మెంట్ ఆఫీస్లో మల్లికార్జున ఆధ్వర్యంలో చాలా ఆనందంగా పిల్లలు వ్యక్తం చేశారు. సో ఇది చాలా సక్సెస్ఫుల్ అవుతుందని మేము కోరుకుంటున్నాము. Thank you media వాళ్ళకి, K six వాళ్ళకి స్పెషల్లీ thank you.